Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే గత రెండు రోజులతో పోలిస్తే ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. అలాగే రేటు కూడా ఈరోజు కొద్దిగా అయితే రైజ్ అయితే అయింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పదకొండు వందల యాభై టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే నిన్న మొన్నట్లాగా కాకుండా నాలుగు వేల రూపాయలతో నుంచి మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అనేది ఈరోజు మార్కెట్లో రేట్ అయితే పోయింది. ఈరోజు ఎక్కువ శాతం వచ్చేసి తొమ్మిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు ఎక్కువ శాతం కాయలు అయితే సేల్ అయితే అయినాయి. ఈరోజు టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు వేల వంద రూపాయలు అయితే టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. కామెంట్లో ఒక అతనైతే అనంతపూర్లో ఇరవై ఎనిమిది వేలు పోయిందంట కదా అని అడుగుతున్నాడు. అన్న, ఇరవై ఎనిమిది వేలు అయితే లేదు. ఒకవేళ బహుశా ఏమన్నా కలర్ కాయ ఏమన్నా తీసుకొచ్చింటే వాళ్ళకైతే వేసిండొచ్చు ఏమన్నా మార్కెట్లో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. అలాగే హై లైక్ కొట్టినప్పుడు పక్కన హైప్ అని వస్తుంది. హైప్ మీద క్లిక్ చేసినప్పుడు పాయింట్లు అనేది వస్తాయి వస్తాయి దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.